మనం నిన్న Raachaveedu Kitchen Spicesలో చెప్పుకున్న కారం పొడి అండి ఇది. చూశారు కదా ఎంత కలర్ ఉందో. ఇది కాశ్మీర్ మిరపకాయలతో తయారు చేసిన కారం పొడి అండి. ఎటువంటి రంగులు తర్వాత ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కలపలేదండి. చాలా స్వచ్ఛంగా ఉండే కారం పొడి ఇది. దీన్ని మేము ఎండబెట్టి తొడాలు తీసి మిల్లు పట్టించామండి. అలాగే ఇది మన ధనియాల పొడి అండి. ధనియాల పొడి చూసారా ఎంత మంచి రంగు ఉందో. దీన్ని కూడా మేము ఎండబెట్టి మిల్లుకు పట్టించి దాన్ని మేము ఈ విధంగా తయారు చేసామండి. చూడండి, 100% స్వచ్ఛమైన ధనియాల పొడి అండి. దీని కలర్ చూడండి ఒకసారి ఎంత మంచి కలర్ ఉందో చూడండి. ఒక్కసారి చూడండి ఎంత మంచి కలర్ ఉందో మన ధనియాల పొడికి. అలాగే పసుపు అండి. పసుపు 100% ఇది ప్యూరిఫైడ్ పసుపు అండి. ఎటువంటి కెమికల్స్ కానీ ఏం కలపలేదండి. పసుపు కొమ్మలు తీసుకొచ్చి వాటిని మిల్లు పట్టించి ఈ విధంగా మీకు అందజేస్తున్నామండి. చూడండి ఎంత కలర్, దాని కలర్ చూడండి ఎంత న్యాచురల్ కలర్ ఉందో. దీంట్లో ఎట్లాంటి ఎక్స్ట్రా కలర్స్ మేము కలపలేదండి. అలాగే మన రసం పొడి అండి. మామూలుగా మనం బజార్లో చూసే రసం పొడిని చూస్తే ఎర్రగా ఉంటుందండి, బాగా మంచి రంగులు కలిపి ఉంటుందండి. అటువంటి ఎట్లాంటి రంగును యూస్ చేయకుండా, కెమికల్ రంగులను యూస్ చేయకుండా మనం స్వచ్ఛమైన పదార్థాలతో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ స్వచ్ఛమైనవండి. అవి నీట్గా వేసి మనం చేసిన రసం పొడి అండి. రసం పొడి కలర్ చూడండి ఒకసారి, అసలు రెడ్డే లేదండి. కలర్ ఒక్కసారి చూడండి ఎంత మంచి కలర్ ఉందో. సో ఇవి అండి మన Raachaveedu Kitchen Spicesకి సంబంధించిన మసాలాలు మన దగ్గర ఇప్పుడు అవైలబుల్గా ఉండేవండి. కారం పొడి, ధనియాల పొడి, అది పసుపు, రసం పొడి, ఇవేనండి మన రాచవీడు స్పైసెస్లో ఉండే ప్రజెంట్ మనకు అవైలబుల్లో ఉండేవి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు దయచేసి కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you అండి. Like, share and subscribe my channel అండి. Thank you, thank you so much అండి. Thanks for watching my video. Thank you, thank you once again.